చెత్తశుద్ధి చేసే కర్మాగారంలో పనిచేసే కార్మికుల జీతాలను వెంటనే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ వేంపల్లె మండల అధ్యక్షులు సింగారెడ్డి మున్రెడ్డి అన్నారు. వేంపల్లి పంచాయతీ కార్యదర్శి సెలవుల్లో ఉన్నందున నిజాయితీపరుడైన కార్యదర్శులను నియమించి వేంపల్లె అభివృద్ధికి అధికారులు సహకరించాలని వేంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మున్రెడ్డి అన్నారు. బీజేపీ జిల్లా అధికార ప్రతినిధిగా గాలి హరి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు పసుపులేటి వీరభద్ర, పట్టణ అధ్యక్షులు నామా వేమకుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు డక్కా రమేష్, మహమ్మద్, డేరంగుల బాబు, జనసేన నేతలు పాల్గొన్నారు.
మాది మ్యాక్సిమం ఈ జిల్లాలోనే మొదటి మేజర్ పంచాయతీ. ఈ మేజర్ పంచాయతీ కాపాడండి మహాప్రభు అని మొరపెట్టుకుంటున్నాం. కారణం ఏమంటే, ఈ గ్రేడ్ వన్ పంచాయతీలో గ్రేడ్ త్రీ అధికారి అయినటువంటి ఒక అధికారిని వేసినారు. ఆ అధికారి ఇప్పుడు ఈర్పాన్పల్లిలో నుంచి ఇన్ఛార్జిగా ఈ వేంపల్లిలో కూడా ఇన్ఛార్జిగా వేసినారు. ఆయన అక్కడ కొన్ని ఎంక్వైరీలు ఎదుర్కొంటూ, అలాగే వేంపల్లిలో కూడా ఒక ఎంక్వైరీ ఎదుర్కొంటూ సెలవుపై మెడికల్ లీవ్పై వెళ్ళినట్టు తెలిసింది. వేంపల్లి గ్రామంలో వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఎక్కడ చూసినా కూడా నీళ్లు రావడం లేదు, తిరిగి చెత్త పెరగబోతుంది. ఈ సిఆర్పిలో పనిచేసేటువంటి తడి చెత్త పొడి చెత్తలో పనిచేసేటువంటి వారికి దాదాపు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. వాళ్ళు కూడా స్ట్రైక్లోకి వెళ్ళిపోయినారు. వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి గ్రామ పంచాయతీలో లేదు. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీలో ఈ గ్రామ పంచాయతీలో ఒక చదువురాని ఒక ఒక ఎస్టీకి సంబంధించిన వెంకటలక్ష్మి సర్పంచ్గా వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు నియమించడం జరిగింది. ఆమె దగ్గర యాక్చువల్గా ఆమెది సెల్ నెంబర్ ఉంది. ఆ సెల్ నెంబర్ను పక్కన పెట్టి ఆమె ఆధార్ కార్డు తీసుకొని ఆమె ఆధార్ కార్డుతోనే రెండో సెల్ నెంబర్ క్రియేట్ చేసి ఆ నెంబరు ఆ సెల్లు ఆమెకు సంబంధం లేకుండా వీరి దగ్గరే పెట్టుకుని ఈ గ్రామ పంచాయతీలోని దాదాపు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ అమౌంట్ మొత్తం ఒక కోటి ఇరవై ఆరు లక్షలు ఉన్నట్టు తెలిసింది. ఈ అమౌంట్ అంతా దొంగల పాలయ్యే పరిస్థితి వచ్చింది. ఇవి మాకు తెలిసి వెంటనే మేము హుటాహుటిన కడప డీటీఓ ఆఫీస్కి వెళ్ళే కొద్దీ అక్కడ గ్రామ పంచాయతీలో పనిచేసే ఒక ముగ్గురు వ్యక్తులు, షాను అనే అతను, జయరామ్ అనే అతను, ఇంకొక ముస్లిం అబ్బాయి, వీళ్ళు ముగ్గురు కలిసి ఆ నెంబరు ఆమెకు ఓటీపీ వచ్చేట్టుగా క్రియేట్ చేసే విధానంలో డిటిఓ ఆఫీస్లో అక్కడ ఖానా అనే ఆయన దగ్గర ఉన్నారు.
నేను వెళ్ళి వెంటనే ఆడ స్టాప్ చేయించి ఆ ముగ్గురిని తీసుకొని డిపిఓ ఆఫీస్లోకి వెళ్తే డిపిఓ గారు అప్పుడు లేరు. అసిస్టెంట్ డిపిఓ అయినటువంటి కాదర్ బాషా గారి దగ్గర నిలబెట్టడం జరిగింది. వెంటనే కాదర్ బాషా గారు డిటిఓ ఆఫీస్కు ఫోన్ చేసి డి డిపిఓ మే మేడం దృష్టికి వచ్చినంత వరకు మీరు ఎలాంటి బిల్లులు చేయొద్దని చెప్పి నిలబెట్టడం జరిగింది. ఇంత చేయడం ఇది ఒక సైబర్ నేరం కంటే ఎక్కువ అవుతుంది నాకు తెలిసి. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి మేము డిపిఓ గారికి ఒక లెటర్ కూడా ఇచ్చాము మా మండ మండలం తరఫున. ఇస్తే డిపిఓ గారు డీడీఓని ఎంక్వైరీ వేశారు. డీడీఓ గారిని ఎంక్వైరీ వేస్తే డీడీఓ గారు అంటారు, వాళ్ళు ఆ అమౌంట్ వాడుకోలే కదా అంటారు ఆయన. అంటే ఆ నెంబర్ క్రియేట్ అయింటే ఆ అమౌంట్ మిగిలేదా అని నేను డీడీఓ గారిని అడుగుతున్నా. ఏమి ఎంక్వైరీ చేస్తానని నేను డీడీఓ గారిని ప్రశ్నిస్తున్నా. నేను ఇచ్చిన కంప్లైంట్లో కంప్లైంట్ ప్రకారము సర్పంచ్ గారిని అడగాలి, మీకు ఒక నెంబర్ ఉందా రెండు నెంబర్లు ఉన్నాయా అని ఆమెతో లెటర్ తీసుకోవాలి. అలాగే ఎవరైతే డిటిఓ ఆఫీస్కి వెళ్ళినారో గ్రామ పంచాయతీ తరఫున వాళ్ళను ఎంక్వైరీ చేయాలి, ఇది ఉత్తదాయ యజమాని. డిటిఓ ఆఫీస్లో ఖాన్ అనే కూడా ఎంక్వైరీ చేయాలి. అలాగే వీళ్ళందరినీ తీసుకొని పోయి నేను డిపిఓ అసిస్టెంట్ కాదర్బాషా గారికి తీసుకుపోయినాను, ఆడ నిలబెట్టాను వీళ్ళని. ఇది ఉత్తదాయ యజమాని కూడా అక్కడ కూడా ఎంక్వైరీ చేయాలి. ఇవన్నీ చేయకుండా ఆయనకి ఏదో క్లీన్ చిట్ ఇచ్చి తిరిగి మా గ్రామ పంచాయతీని ఇబ్బందులు పాలు చేసే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడైతే అల్లకల్లోలంగా ఉంది. దయ ఉంచి ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరైనా సరే, మేము ఒక్కటిని అడగము. మేము మూడు పార్టీలు జనసేన, బీజేపీ మేము కలిసి మేము విన్నవించుకుంటున్నాం కలెక్టర్ గారికి. డిపిఓ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ని అడగండి అంటుంది. కలెక్టర్ గారికి బీటెక్ రవి గారి లెటర్ ద్వారా మేము లెటర్ పంపిస్తే ఆయన కూడా స్పందన లేదు నాకు తెలిసి. కాబట్టి సోమవారం లోపల మాకు ఒక మంచి ఆఫీసర్ను వేయకపోతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేమంతా కలిసి ఆ సిపి సిపిఆర్లో పనిచేసేటువంటి కంపోస్టు యార్డులో పనిచేసేటువంటి ఆ కూలీలు ఉన్నారు దాదాపు, వాళ్ళు ఈ ఊళ్ళో ఉండే శానిటేషన్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు మా అందరము కలిసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కూర్చుంటామని విన్నవించుకుంటున్నాం.